మకర రాశి ఫలితాలు. ఈ రాశికధిపతి శని. వ్యవహారం వ్యాపారం అనుకూలంగా ఉండి అధికమైన ధనలాభం కలగాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి అభిషేక పూజలను చేయించి నల్ల నువ్వులు దానం చేయాలి. మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. ఈ రాశి వారికి ఈ రోజు అనుకున్నటువంటి యొక్క పనులు కాగలవు. మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో విజయం సాధించగలరు. ఎప్పుడు కూడా ఆటుపోట్లను ఎదుర్కొంటూ ఉంటారు. జీవితం మొత్తం కూడా ఇండిపెండెంట్గా ఉండేటువంటి యొక్క జాతకం అనేది మీది. కావున మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి చాలా ఓపిక అనేది కావాలి. గ్రహచారంలో శని యొక్క గ్రహస్థితి వలన అధికమైనటువంటి కొన్ని ఇబ్బందులకు మీరు గురయ్యేటువంటి యొక్క గ్రహచార స్థితి కలదు. కాబట్టి మరి గ్రహచార స్థితిలో అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి అవుతూ ఉంటారు. మరి కాబట్టి వృత్తి, వ్యవసాయ, వాణిజ్యం రంగం వారికి మరియు కంప్యూటర్, ఎలక్ట్రికల్ ఇత్యాది రంగం వారికి, చేనేత వస్త్ర వ్యాపారులకు మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. మరియు స్టీలు, రాగి, సిల్వర్, గోల్డ్ మరియు మరి ఇటువంటి యొక్క రంగం వారికి కొద్దిగా లాభసాటి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. మరియు సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు అనేటివి కలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి ఆదాయం అనేది కలిగి ఉంటారు. మరి కావున విదేశాలలో ఉన్నవారికి గ్రహస్థితి అనేది బాగుగా ఉండుట వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.